Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్య నామంలో మీకు అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో పరిశుద్ధ వాక్యం జ్ఞాపకం చేసుకుందాము. కీర్తనల గ్రంథము ఎనభై ఒకటో కీర్తన పదకొండవ వచనాన్ని చదువుకుందాము. కీర్తనలో ఎనభై ఒకటో కీర్తన పదకొండవ వచనాన్ని చదువుకుందాము. అయినను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి, ఇశ్రాయేలు నా మాట వినకపోయిరి. ప్రేమంటులారా, ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు ఎంతగా బాధపడుతున్నాడంటే అంతగా బాధపడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఎందుకంటే ప్రేమంటులారా, ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఇశ్రాయేలీలు నా ప్రజలు, నా బిడ్డలు అంటున్నాడు దేవుడు. ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు మోషే అహరోనును పంపించి ఐగుప్తులో పది అద్భుతాలు చేసి పది తెగుళ్ళు ఐగుప్తుల మీద రప్పించి ఐగుప్తులను నాశనం చేసి ఇశ్రాయేలును విడిపించి వారు భాష బానిసత్వం నుండి దేవుడు తీసుకుని బయటకు వస్తే దేవుడు వాళ్ళకి మరి ఎంతో శ్లాఘితమైన జీవితాన్ని దేవుడిస్తే, ఆనందకరమైన దేవ జీవితాన్ని దేవుడిస్తే, ఇప్పుడు దేవుడిని వాళ్ళు ఏమైపోయినారంటే దేవుని మాట విననటి వారు అయిపోయినారు. దేవుడు అంటే లెక్క లేకుండా పోయింది. దేవుడు అంటే ఏమి నిర్లక్ష్యం అయిపోయింది. చూడండి, ఇక్కడ పదకొండు వచనాన్ని చూసినట్లయితే, అయినా అయినను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి. ఎంత బాధాకరమైన విషయం అండి. ఉదయకాలంలో ఒక్కసారి ఆలోచించుకుందామా? మనము వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం, నా భార్య నా మాట వినలేదండి, నా భర్త నా మాట వినలేదండి, నా కుమారుడు నా మాట వినలేదండి, నా కుమార్తె నా మాట వినలేదండి, నా తండ్రి నా మాట వినలేదని చెప్పి ఎంతో మంది ఎన్నో కుటుంబాలు ఎన్నో అసమాధానానికి ఏర్పడినట్టు కుటుంబాలు ఒకరికొకరికి ఏమి సమాధానం లేకుండా నెమ్మది లేకుండా జీవిస్తున్న కుటుంబాలు లోకంలో మనం చూస్తున్నాం. నా మాటే వినేవాళ్ళు కాదండి, అని మనం చూస్తున్నాం. అందుకే యెషయా గ్రంథాలు అంటారు, నేను పిల్లలు పెంచి నేను గొప్పవారు చేస్తే వారు నా మీద తిరుగుబడి ఉన్నారని చెప్పేసి దేవుడు సెలవిస్తున్నాడు. అవును ప్రేమంటారా, ఒకసారి మనం ఆలోచించుకున్నట్లయితే ఈ మాట, అయినను నా ప్రజలు నా మాట ఆలకింపక, దేవుని మాట ఆలకించేవాళ్ళు లేరు. చెవి పెట్టి దేవుని మాట ఆలకించేవాళ్ళు లేరు. ఏలీ అనేటి కాల దైవజనుడు అనే ఆ కాలంలో మరి తన కుమారులు కూడా ఫినెహాసు మరి అంటే వాళ్ళ కుమారులు కూడా మరి యాజకులే అయినా కూడా వారు మరి దేవుని మాట వినక, దేవుని మాట ఆలకింపగా, దేవుని సన్నిధి ఎతకకుండా లోకము లోకము ఉన్నట్టు ఎతుకుతూ దేవుని సన్నిధికి వచ్చిన వారితో పాపం చేస్తూ దేవునికి విరోధంగా జీవిస్తున్నారు జీవిస్తున్నారు. మరి దైవజనుడు తండ్రి మరి అతను మరి వృద్ధాప్యంలో ఉంటున్నాడు, కళ్ళు కానరాని పరిస్థితిలో ఉన్నాడు. అయితే వీరేం చేస్తున్నారు? తన కుమారులు యెహోవాను ఎరగనట్టు వారే, దేవుని మాటను విననట్టు వారు అయిపోయారు. దేవుడి మాట విననట్టు వారు అయిపోయారు. దేవుడు పిలిస్తే విననట్టు వారు అయిపోయారు ఎంతోమంది. అయితే అప్పట్లో మరి మరి సమూయేలు చిన్నవాడు, దేవుడు సమూయేలుతో మాట్లాడటానికి ఉద్దేశించాడు. సమూయేలుతో దేవుడు పిలిచినప్పుడు సమూయేలు సమూయేలు అన్నప్పుడు నీ దాసుడు ఆలకిస్తున్నాడని చెప్పి సెలవమని చెప్పి అప్పుడు ఆ యొక్క సమూయేలు విన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు ప్రేమంటారా, దేవుని మాట విననట్టి వారు మరి ఎంతమంది ఉంటున్నారో దాన్ని బట్టి దేవునికి ఎంత బాధాకరమైన విషయం ఒకసారి ఆలోచించండి. అట్లా వినకపోయినప్పుడు మరి ఏలీ కుమారులు, ఏలియాకు ఏలి అని అంటే దైవజనులకు వచ్చినట్టు నష్టం ఎంతో మరి భయంకరమైన మరణాలు వచ్చేస్తాయి, నాశనం వచ్చేసింది, చనిపోయారు. ఫిలిస్తీన్లు శత్రువులు చంపేస్తారు. ఎంత భయంకరమైన విషయం ఒకసారి ఆలోచించుకుందామా ప్రేమంటున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా కింద భాగం, ఇశ్రాయేలు నా మాట వినకపోయేరి, ఇశ్రాయేలు నా మాట వినకపోయేరి. దేవుని మాట అంటే ఈ రోజుల్లో ఎంత నిర్లక్ష్యంగా, ఎంత భయంకరంగా జీవిస్తున్నారు. దేవుడు ఆడున్నాడు, దేవుడు మాట్లాడున్నాయి, దేవుడు ఆడున్నాడు అంటే మా ఉంటే మాకు చూపించండి అని చెప్పి బాధాకరంగా చేసేవాళ్ళు విన్నట్టు వారు ఎంతోమంది ఉంటున్నట్లుగా మనం చూస్తున్నాం. వీళ్ళు ఎవరంటే లోకస్తులు కాదు, అన్యులు కాదండి. వీళ్ళు వీళ్ళు ఎవరంటే ఇశ్రాయేలు. ఇశ్రాయేలు అంటే దేవుని ప్రజలు, నిబంధన ప్రజలు, దేవుని ప్రజలు. ఇట్టటి ప్రజలే దేవుని మాట ఇశ్రాయేలు నా మాట వినకపోయేరి, దేవుని మాట వినక. ఈరోజు వాక్యం వింటున్నా ప్రేమంటి వాళ్ళారా, సహోదరుడ సహోదరి, వాక్యం వింటున్నాము. నువ్వు ఈరోజు దేవుని మాట వింటున్నావా? దేవుని మాట వింటే నీకెంత మేలు. చూడండి, పదమూడవ వచనం చూసినట్లయితే, అదే ఎనభై ఒకటి కీర్తన పదమూడవ వచనం చూసినట్లు, అయ్యో నా ప్రజలు నా మాట వినినెడల, ఇశ్రాయేలు నా మార్గం అనుసరించిన యెడల ఎంత మేలు. ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, అయ్యో నా ప్రజలు నా మాట వినిన యెడల, ఇశ్రాయేలు నా మార్గం అనుసరించిన యెడల ఎంత మేలు. అవును, దేవుని మాటలు విని దేవుని మార్గంలో నడుచు నడుచుకుంటే ఎంత మేలండి, ఎంత ఆశీర్వాదం అండి, ఎంత దీవెనలండి. ఈరోజు దేవుని మాట అనకుండా, దేవుని సన్నిధానం తెలియకుండా జీవిస్తున్నట్టు ప్రజలు మేము ఈరోజు విశ్వాసాలను చెప్పుకుంటూ, క్రైస్తవులను చెప్పుకుంటూ లోకంలో లోకంలో జీవిస్తున్నట్టు వారు ఎంతోమంది ఉంటున్నారు. చూడండి, తండ్రి ఎరగలేదు, కుమారుడు ఎరగలేదు, కుమార్తె ఎరగలేదు, భార్య ఎరగలేదు. దేవుని మాటలు ఎరగనట్టు వారు ఎంత భయంకరంగా జీవిస్తున్నారో ఒకసారి ఆలోచించుకుందాం. దేవుడు ఎంత బాధాకరంగా ఈ ఉదయకాలంలో నీతో నాతో మాట్లాడుతున్నాడు. చూడు, తొంభై ఎనభై ఒకటి కీర్తనలో ఎనిమిదవ వచనం చదివితే ఒక మాట ఉంది, నా ప్రజలు ఆలకించుడే, నేను మీకు సంగతిని తెలియజేయదును. అయ్యో ఇశ్రాయేలు నా ఇశ్రాయేలు నీవు నా మాట వినినలా ఎంత మేలు. ఏమంటున్నాడంటే ఇక్కడ, నా ప్రజలారా ఆలకించండి, నేను మీకు సంగతిని తెలియజేతును. అయ్యో ఇశ్రాయేలు నీవు నా మాట వినినలా ఎంత మేలు. అయ్యో ఇశ్రాయేలు నువ్వు నా మాట ఏంట్లే, నీకెంత మేలు. ఒకసారి ఆలోచించుకోండి, ఒకసారి ఆలోచించుకోండి. నయమాను నాకు అతను ఉన్నాడు, కుష్ఠరోగి. మరి అతడు ఎలీషా బాగు చేస్తాను, ఎలీషా దగ్గర పోతే ఎలీషా చెప్పాడు, నువ్వు వెళ్ళి యోర్దాను నదిలో మునగమన్నప్పుడు అతడు ఉగ్రుడై కోపం తెచ్చుకొని ఆయన వచ్చి నా మీద చేయిపెట్టి నాతో మాట్లాడి నాతో పలకరించి ఏమి నన్ను స్వస్థపరచ నేను వస్తే ఏమి మా దేశంలో నదులు లేవా నీళ్ళు లేవా అని చెప్పి ఉగ్రుడైపోతుంటే తన దగ్గర ఉన్న పనివాడు చెప్పాడు, అయ్యా ఆయన దైవజనుడు ఏదన్నా ఒక పని చెప్పుంటే నువ్వు చేసుంటావు కదా, భారమైన పని చెప్పుంటే చేసుంటావు కదా, ఖర్చు ఏది చేసి చెప్పుంటే చేసుంటావు కదా, అయితే నీళ్ళలో మునిగి నీళ్ళలో మునగమనేది మంచిదే కదా అన్నప్పుడు తాను తాను తగ్గించుకొని నయమాను మరి యోర్దాను నదిలోకి వెళ్ళి ఏడు సార్లు మునిగినప్పుడు తన కుష్ఠరోగం పోయి పశు పిల్లవాని దేహమలే తన దేహము అయినట్లుగా మనం చూస్తున్నాం. నయమాను దేవుణ్ణి మహిమపరిచినట్లుగా మనం చూస్తున్నాం. అవును ప్రేమంటులారా, అయ్యో ఇశ్రాయేలీయులు నా మాట నువ్వు నా మాట విన్న ఎంత మేలు. అవును, దేవుని మాట విన్నాడు నయమాను, మేలు పొందుకున్నాడు. ఈరోజు నువ్వు మనం దేవుని మాట వింటున్నావా? దేవుని మాట ఆలకిస్తున్నావా? దేవుని స్థానంలో జీవించడానికి ఇష్టపడుతున్నావా? అట్లయితే ఇష్టపడితే తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, చక్కటి నీ మాటల చేత మమ్మల్ని బలపరిచినారు.
నీ మాట విని ఆలకించి దాని ప్రకారం జీవించినప్పుడు మాకెంతో మేలు, ఎంతో దీవెన. కాబట్టి దీవెన అలాగ దీవెన పొందుకొని దీవెనలు పొందుకొని నడుచుకున్నట్లు మాకు సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.